పల్లెల అభివృద్ధి కోసమే పల్లె పండుగ. పల్లెలను అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతోనే కూటమి ప్రభుత్వం పల్లె పండుగ కార్యక్రమాన్ని అమలు చేస్తుందని ఎమ్మెల్యే విజయ్ చంద్ర అన్నారు. శనివారం పార్వతీపురం మండలం ఎంఆర్ నగరం, సీతానగరం మండలం చిన్నరాయుడుపేటలో పల్లె పండుగలో భాగంగా మినీ గోకులాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వ్యవసాయంతో పాటు పాడి పరిశ్రమ అభివృద్ధి చెందిన నాడే అసలైన అభివృద్ధి అని, అందుకోసం ప్రభుత్వం గోకులాలు పేరుతో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందని అన్నారు. ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను ప్రజలు సద్వినియోగం చేసుకుని ప్రతి ఆశయం నెరవేర్చుకునేందుకు కృషి చేయాలని ఆయన కోరారు. గత ప్రభుత్వం పాడి పరిశ్రమ అభివృద్ధికి మొండి చేయి చూపించిందని ఎమ్మెల్యే అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అన్ని వర్గాల వారి అభివృద్ధి కోసం సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం జరుగుతోందని ఎమ్మెల్యే వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనం చెప్పడం తక్కువగా అవ్వాలి, మనం చేసే పని ఎక్కువగా మాట్లాడాలి. పని చేసే అవకాశాన్ని మీరందరూ ఇచ్చారు. మన ఊరి గురించి మాట్లాడే అవకాశాన్ని గౌరవం నాకు ఇచ్చారు కాబట్టి మీ అందరికీ చెప్తున్నా, మన ఊరి పేరు నిలబడతా మన పార్వతీపురం పేరుని భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా వినిపించి తీరుతానని మరొకసారి మాట.